అత్యంత కృపగల దేవుని ధ్యానిస్తూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో మనం కొన్ని మంచి విషయాలు తెలుసుకుందామండి. మరి మన జీవితాల్లో చాలా నీడలు ఉంటాయట. ఆ నీడలు బైబిల్ పరంగా చూస్తే కూడా మరి ఏ రకంగా ఉంటుందంటే, మరి గర్భంలో తల్లి నీడ, ఆత్మకు దేహపు నీడ, ఎండ వానలప్పుడు ఇంటి నీడ, ఇలా ఎన్నో నీడలు ఉన్నాయి. ముళ్ళపుద నీడ న్యాయాధిపతులు 9:15, సొరచెట్టు నీడ యోనా 4:6, బదిరి వృక్షపు నీడ 1 రాజులు 19:4, జల్లర వృక్షపు నీడ అది పరమగీత 2:3. శ్రమలు శోధనలు వచ్చినప్పుడు నీడ కావాలంటూ వెతుకుతూ వెళ్తాం. మొదటి మూడు నీడలు మనల్ని ఆహ్వానిస్తాయి. నిజమని నమ్మి వాటిని ఆశ్రయం పొందుతాం. కానీ అంత సమస్య జటిలం అయిపోతుంది. అయితే మనం యేసు నీడలోనే మనం జీవించాలి. అందుకనే చక్కటి పాట పాడారు కదా, జల్దర వృక్షపు నీడలలో నేను ఆనందభరితుడు నవ్వుతాను, బలు రక్కసి వృక్షపు గాయములు ప్రేమ హస్తములతో తాకు ప్రభు. జల్దర నీడ మనకు కావాలి. చలమున చిమ్మితే నీరు వస్తుంది, విత్తనము చల్లితే పంట వస్తుంది, మేఘం విరిగితే వర్షం వస్తుంది. మరి దేవునికి ఏదిస్తే అదే ఆశ్చర్యం, ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి ఆ రకంగా మనము దేవునికి ఇచ్చే అనుభవాల్లో ఉందాం. మరి మంచి తీర్మానాలు మరి మనకు చాలా అవసరం. తర్వాత పశ్చాత్తాపడతాం. మరి రూతు తీర్మానం ఎంతో గొప్పది కదా. మరి ఒక విధంగా యాకోబు జీవితం రాసుకుంటే మారిన మనిషి మారిపోతే మార్పు లేని దేవుడు మన ఈవుల్ని ఎలా ఇస్తాడు? పైకి రావాలన్నా పరలోకం పోవాలన్నా మారక తప్పదు. యాకోబు ప్రార్థన మారింది, పేరు మారింది, నడక మారింది, మనస్సు మారింది, మాట మారింది, చూపు మారింది, బ్రతుకు మారింది. మనం కూడా ఇవన్నీ మనం నేర్చుకునే వాళ్ళగా ఉండాలి. మనం చేసే పనిలో దేవుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేం. చేసే ప్రయాణంలో తోడు లేకపోతే గమ్యాన్ని చేరలేం. చేసే పరిచర్యలో దేవుని చిత్తం లేకపోతే ఫలితాన్ని చూడలేము. మరి ఇంగ్లీష్లో చక్కటి మాట ఉంది, pain is a gain that we are alive. మనం బతుకున్నామంటే నొప్పి మంచిదే. Problem is a sign that you are strong. ఒక సమస్య ఉందంటే మనం ఎంత ధైర్యంగా బలంగా ఎదుర్కోగలమో అది తెలియజేస్తుంది. Prayer is a sign that you are not alone. దేవునితో అంటే ఆయన మనం ముఖాముఖిగా మాట్లాడుకుంటాం కాబట్టి మనం ఒంటరిగా లేము, దేవుడు మనకి తోడుగా ఉంటాడు ప్రార్థనలో. మరి నిజంగానే ఆధ్యాత్మికంగా మానసికంగా శాంతిగా ఉంటేనే ఏ మనిషి ఏ వయసులోనైనా ఉల్లాసంగా ఉంటాడు. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలు కూడా మనం మాట పడాల్సి వస్తుంది. ఈ రకంగా మనం ఆలోచిస్తూ విశ్వాస ప్రతిదినము ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగలమని 7 రకాల సింపుల్ థాట్స్ చెప్పారండి ఒక వ్యక్తి. అయితే ఎదుగుదల కోరుకుంటాం, డ్రీమ్ బిగ్ అంటారు. అయితే యోబు 8:7లో ప్రారంభంలో ఏదైనా చిన్నదైనా అభివృద్ధి పథంలో అధిక అభివృద్ధి పొందగలం. ఎక్కువ ఆశీర్వాదాలతో ఎదిగిపోవాలి. ఎప్పుడు ఎదుగుతాం? గురి చూసి మనం సాగిపోవాలి. మన ఆలోచన విధానము సరళి మంచిగా ఉండాలి. అది థింకింగ్. ఏడుట్లో ఒక మొదటిది థింకింగ్. మనకు మెదడు ద్వారా విజ్డమ్, నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ అంటే ఎలా వస్తుంది? చదువుకుంటే వస్తుంది. మరి విజ్డమ్ మాత్రం దేవుని నుండే పొందుతాం. వివేకం దేవుడే ఇవ్వాలి. దేవుని తలంపులు మన పట్ల విస్తారాలు ఆయన చిత్తంలో ఉన్నాయా? దేవుని వెంబడిస్తూ ఆయన చిత్తం నెరవేర్చేవారుగా ఉండాలి. మనము మరి పూర్ మెంటాలిటీగా, స్లేవిష్ మెంటాలిటీతో ఉండకూడదు. ఉన్న స్థాయిలోనే కాదు, ఆలోచన విధానంలో మారాలి. దేవుని తలంపులతో సన్నిహితంగా ఉండాలి. డబ్బు ఖర్చు లేకుండా ఆలోచించగలం కదా. కొంత భయం వల్ల నేను పక్కవారి వల్లే సాగిపోగలనా లేదా అని ముందుకు రాలేని స్థితిగా ఉండకూడదు. ఆలోచనలు బట్టి ప్రార్థన ఉంటుంది. ప్రార్థనా జీవితం దేవుని చిత్తానుసారంగా మారిపోవాలి. ఆలోచన విధానం మారాలి. నీ విజ్డమ్ ఎలా ఉందో ఇంటర్వ్యూ చేసినప్పుడు చూస్తారు ఐక్యూలు కూడా. అబ్రహాము తెరహు కానాను వెళ్ళదలిచాడు, కానీ అదే స్థలానికి దేవుడు అబ్రహాము ద్వారా నెరవేర్చాడు. ఒక్కొక్కసారి మన తరంలో లేకపోయినా తర్వాత తరంలోన దేవుడు మరి కవనెంట్ బ్లెస్సింగ్స్ ఇస్తాడండి. మన పితరుల ప్రార్థన బట్టి మన యోగ్యత కాదని గ్రహించుకోవాలి. మన ఆలోచనలు, మన హృదయ ఆలోచనలు, ఇవి అలవాట్లు అవి కరెక్ట్గా మారుతాయి. అది మనకు డెస్టినీగా మారుతుంది. ఫలమిచ్చి చెట్టుగా ఉండాలంటే దుష్టులు ఆలోచించ నిలువక నడువక కూర్చుండుక జాగ్రత్త పడాలి కదా. మన తర్వాత రెండవది, మన ఆలోచనలు అంట చూడాలట. అది క్రియారూపంగా చూడగలగాలి. ఆదాముకు తోడుగా ఆహ్వానం చేశాడు, గోల్స్ పెట్టుకుని మరి చూడాలని కోరుకున్నాడు, కానీ అది అన్ని సఫలం చేసుకోలేకపోయాడు. అయితే సామెతల్లో పనిలో నిపుణత గలవాని చూచితేవా ఏ రాజులు కూడా గౌరవిస్తారు. ఏ పనైనా సరే లాభం వస్తుంది. అంటే ఫస్ట్ థింకింగ్, రెండోది సీయింగ్. మంచి లాభాలు వస్తాయి. అన్ని విషయాలు కళ్ళతో చూడగలిగిన అనుభవంలోకి రావాలి. అన్ని విషయాలు నమ్మకంగా ఉంటే, చిన్న విషయాలు నమ్మకంగా ఉంటే పెద్ద విషయాలు దేవుడు ఆదరిస్తాడు. మూడవది మెజరింగ్. మరి సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు లెక్కలు ఎంత కరెక్ట్గా తిరుగుతాయండి. అది ఎంత దేవుడు లేడని ఎవరంటారు? అంత అన్ని ఉదయాన్నే క్రమం తప్పకుండా ఎన్ని తరాల నుంచి వెలిగిస్తున్నాడు. ఏ రకంగా ఆర్బిట్స్లో ఏ కొంచెమన్నా కదులుతుందా? భూమి ఎలా ఉందో, సూర్యుడు ఎలా ఉన్నాడో, చంద్రుడు ఎలా ఒక్కసారి ఆలోచిస్తున్నామా? ఒక్క క్రమం ఉంది. నువ్వు ఎంత జ్ఞానం పొందావు, ఎంత మెజర్లో ఉన్నావు, అన్ని దేవుడు మన ఆత్మీయ జీవితం కూడా కొలుస్తాడు. వస్తువులన్నిటికీ ఇల్లు సంపాదించడానికి అన్ని కొలతుంటుంది. ఎన్ని గజాలు ఇల్లు, ఎంత ఏ రకంగా ఉండాలి, అన్ని కొలతలతోటే జరుగుద్ది కదా. భవిష్యత్తులో మెజర్ తీసుకొని భవిష్యత్తు గురించి ఒక మెజర్ ఉండాలి. పరిగెత్తే వారు గురిచూచి పరిగెత్తారు, గీతల్లోనే పరిగెత్తారు, పరుగు పందెంలో ఓర్పుతో పరిగెత్తారు. ఆత్మీయ జీవితంలో, జ్ఞానంలో, విద్యలో, ఉద్యోగ నిపుణతలో కూడా ఎంతగా ఎదిగాం? శ్రద్ధగా గురిచూచి ప్రభు శక్తితో ప్రగతి సాధించగలుగుతున్నామా? నాలుగవది గ్రోత్. మరి ఫస్ట్ థింకింగ్, రెండవది సీయింగ్, మూడవది మెజరింగ్, నాలుగవది గ్రోత్. ఎదుగుదల చూడాలి. ఏ పని చేసినా దానిలో ఎంత ఎదుగుదాం, లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి ఏ అనుభవాలు ఎదిగాము, మరి ఆత్మీయ జీవితంలో ఎదిగామా, మన కోపం తగ్గించుకోవడంలో, ఎదిగామా? మరి పిల్లల్ని ప్రేమించడంలో ఎదిగామా? భార్యను గౌరవించడంలో ఎదిగామా? భర్తను గౌరవించడంలో ఎదిగామా? ఇతరులు గౌరవిస్తూ సంతోషంగా కొనసాగుతున్నామా? లాస్ట్ ఇయర్ మీద మనం ఏమన్నా మార్పు చెందామా? అదొక్కసారి చూసుకుంటూ ముందుకు సాగాలి. సంతోషపెట్టే జీవితాన్ని జీవించాలి. ఐదవది కంట్రోల్. ఆత్మఫలంలో ఆశా నిగ్రహం కూడా ఉంది. తప్పుగా ఆలోచించి కంట్రోల్ చేసుకునే అనుభవం కావాలి. పరిశుద్ధాత్మ దేవుడే సామర్థ్యం ఇస్తాడు. ప్రతిదానికి బ్రేక్ ఉంటుంది. కోపానికి, చెడు అలవాట్లకి బ్రేక్ ఉందా? ఇతర కార్యకలాపాలకు అదుపులో ఉండాలి. మాటలకు, తిండికి, పనులకు కూడా కంట్రోల్ కావాలి. నీ budget savings, future funds, investments control కావాలి. మామిడి పండులో విత్తనం ఉంటే అది మామిడి పండు తిని ఆ విత్తనం పడేయం కదా, నాటితే మళ్ళీ ఎంత పెద్ద చెట్టు వస్తుంది. దేవుని రాజ్యానికి నీ రిసోర్సెస్, సంపద దేవునికి కొంత ఇవ్వడానికి కూడా ప్లాన్ ఉందా? అది కూడా ఆలోచించుకోవాలి. అవసరమైన మాటలు మాట్లాడకుండా కంట్రోల్ చేసుకోవాలి. సెల్ఫ్ కంట్రోల్ కూడా కావాలి. ఆరవది మూవ్ టువర్డ్స్ the blessing. లేచి మరి అబ్రహాం ఏమని చెప్పాడు? ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర నాలుగు వైపు దూరాలు చూస్తూ కదులు అన్నాడు. మూవ్ అవ్వమన్నాడు, లేవమన్నాడు. 13, 14 ఆదికాండం. లోతు విడిపోయాక నువ్వు చూసిన ప్రాంతం అంతా నువ్వు నీ సంతతికి ఇస్తానని కూడా వాగ్దానం ఇచ్చాడు. ఎంత గొప్ప, ఎంత స్నేహితుడు ఉన్నారండి. ఉన్న స్థలంలోనే నిలిచి ఉండక ముందుకు కదలాలి. పాత అనుభవాల నుంచి మనం దూరపరుచుకుంటూ కొత్త అనుభవాల కోసం వేచి ఉండి సాగిపోవాలి. చలనం కావాలి. అపజయాలు కూడా స్టెప్పింగ్ స్టోన్స్ గా మార్చగల దేవుడు ఉన్నాడు. ఇంకా నిరుత్సాహపడిపోయి ఎక్కడ కొలబడకూడదు, బంతిలాగా పైకి లేవాలి. తర్వాత ఏడవది మల్టిప్లికేషన్ is great. ఇప్పుడు 10లో 10 తీసేస్తే 0 వస్తుందండి. 10 ఇంటూ 10 ఎంత అవుద్ది? 100, అంతే కదా. మల్టిప్లికేషన్ అంటే అభివృద్ధి. నీతిమంతుడైతే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు ఫలింపు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. థింకింగ్, సీయింగ్, మరి measuring, growing, controlling, move forwarding, తర్వాత మల్టిప్లయింగ్. ఈ 5 పాయింట్స్, 7 పాయింట్స్ కూడా మన మనసులో ఉంచుకుందాం. ఇంకా మరి ఇంకొక చక్కటి విశ్వాసి చక్కటి మాటలు చెప్పిందండి. దేవుడి నీ పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. మనం ఏ రకంగా సంతోషపెడుతున్నాం? క్రైస్తవ విశ్వాసంగా మరి దేవుడు పోషించేవాడు. మరి అనేకులను మనం పోషించే అనుభవం తరతరాలుగా మరి వాళ్ళ తాతగారు వాళ్ళంట ఎప్పుడు వంటలు చేస్తూ ఎవరో ఒకరికి దానం చేస్తూనే, భోజనం పెడుతూనే, పేదలకు పెడుతూనే ఉండేవాళ్ళట. అంత సమృద్ధి వాళ్ళకుంది, వాళ్ళకి ఇచ్చే వాళ్ళగా ఉండేవారట. అందుకే అంత దీవెన పొందుకున్నారు. దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన మర్చిపోడు. ఆత్మీయ జీవితం పట్ల ప్రభు బాధ్యతగా రక్షకుడుగా నిలిచి నిత్య జీవితంలో వారసులు అవుతారు, బాధ్యత కలిగి ఉంటారు. బాధ్యతలు అప్పగించవలసి ఉన్నాం. నీ స్నేహితుడిగా, ఆలోచనకర్తగా దేవుని సన్నిహితంగా ఉండటం మంచిది. ప్రతి ఇంటికి పెద్ద దిక్కు ఉంటారు కదా.
అంటారు కదా, మేము నలుగురు అన్నా మేము ఐదుగురు కింద ఉన్నట్లు లెక్క. ప్రభు మాతో ఉంటాడు అంతే. ఎవ్రీ డే ఆయన మాతోనే జీవిస్తాడు. అక్కడ ప్రతి ఇంటికి పెద్ద దిక్కు యేసయ్యే. ఇహలోక తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు చాలా మంది దుఃఖభారంతో కుంగిపోతాం. విశ్వాసులైన తల్లిదండ్రుల పెంపకంలో ఆత్మీయ మెలకువలు ఎన్నో సంపాదించుకుంటూనే ఉంటాం. అయితే ఎందరికో దేవుడు వాక్ ద్వారా, మాట ద్వారా, పాట ద్వారా మనల్ని బలపరచుటకు, ఓదార్చుటకు ప్రతి సందర్భాన్ని వాడుకుంటాడు. మనల్ని సంతోషంగా ఉండే మరి 12 విషయాలు ఉన్నాయండి. ఆయన ఆనందపు చేసేవాడు. ఆయన మార్గంలో నెమ్మది, జవాబుంది, దుఃఖం తీరిపోగలదు, ప్రార్థన ద్వారా సాధ్యం. తృప్తిగల జీవితం కావాలి అంటే, దేవుని రెట్టింపు ఆనందం కావాలంటే ఏం చేయాలంటే 1 తిమోతి 6:6-16 సంతుష్టి సహితమైన దైవభక్తి కావాలి. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. దేవుని ఎడల భక్తి లాభం. చెడుతనం అసహించుకోవాలి. ధనవంతులగుటకు ప్రయాసపడకూడదు. ధనం ఉంటే అది ప్రాణం నిలబెట్టదు, ఆ సెక్యూరిటీ ఉండదు. దైవభక్తి మనకు మేలు చేస్తుంది. ఏం చేయాలో ఏం చేయకూడదో అది వివేచన దేవుడే ఇస్తాడు. భక్తి సకల విధాలా మేలు చేస్తుంది. పరలోక ప్రాప్తిని కూడా మనకి ఇస్తుంది. దేవుడు ఇమ్మానుయేలుగా వచ్చాక మనకు శ్రమలు తీరా, ఆయన శ్రమలు లేవా? ఆయన శ్రమ పడుతూనే ఉన్నారు. మరి సుఖం కోసం, పేరు కోసం దేవుని నమ్మటం కాదు, పరలోక రాజ్య వారసులుగా ఉండటానికే ఆయన నమ్ముకోవాలి. రెండవదిగా హృదయము దేవునికి ఇస్తే సంతోషం ఉంటుంది. మరి ఆ మానవ హృదయంలో దేవుడు దిగి వస్తే ఆనందం కలుగుతుంది. భయపడక నమ్ముకొని దేవుని మీద ఆధారపడాలి. పరిశుద్ధ దేవుడు మన మధ్య ఉన్నాడు, ఘనుడై ఉన్నాడు. యోబు దేవునికి దేవునిగానే చూశాడు. దేవుడు మనకిచ్చిన రక్షణ న్యాయ విధులను బట్టి స్తుతించుట ఎంతో నెమ్మదిస్తుంది. రక్షణ బావుల్లో నీరు తోడుకుంటున్నాం అంటారు. ఆ రక్షణకై మూల్యం చెల్లించక్కర్లేదు. తృప్తి కలిగి జీవిస్తే చాలు. మన హృదయాన్ని దేవునికి ఇస్తే ఆనందం. మూడవదిగా మరి నీతియుక్తమైన తలంపులు నీ మనసుతో నింపుకోవాలి. 1 థెస్సలొనీక 5:16. దేవుని బోధ నీతి వస్తుంది, నీతిమంతులుగా మారుస్తుంది. హెబ్రీ బాలురు యోసేపు వాళ్ళందరూ నీతిగా బ్రతకలేదా కష్ట సమయాల్లో? తర్వాత పాయింట్, కోపపడుడు కానీ పాపం చేయకండి. కోపం పాపంతో పాపాల్లోకి నడిపిస్తుంది, పగగా మార్చేస్తుంది, ఆశీర్వాదాలకి దూరం చేస్తుంది. చక్కటి రెఫరెన్స్ ఇచ్చారు. ఎఫెసీ 4:26, మార్కు 11:25, ఎఫెసీ 4:31. విరోధభావం ఉంటే క్షమించుకోవాలి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సమస్త దుష్టత్వము విసర్జించాలి. తర్వాత పాయింట్, దేవుడే నా బలము, నా దుర్గము, నా ఆశ్రయము, నా సర్వము. దేవుడే నాకు బలం అనుకోవాలి. ఆయన కొండ కోట. యోబు నా బలము అన్నాడు కదా, మన బలమైన దేవుని గానము చేయుడు అన్నాడు. యెహోవా నా బలమా అని పాడుకుంటాం. ఈ దేవుడు మనకు బలంగా ఉండాలి. విధవరాళ్లకు, అనాథలకు, దీనులకు ఆయన కష్టకాలంలో ఆదుకుంటాడు. కీర్తన 85, 84:5లో నీ వల్ల బలమునందు వారు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి ప్రియములు. భూలోక యాత్రలో దేవుడు మనకు బలంగా ఉంటాడు. మన దేవుణ్ణి మనం బలంగా ఆలోచించుకుంటూ పోవాలి. యుద్ధోపకరణాలు మనకున్నాయి. మరి యుద్ధోపకరణాలు ఏంటో కాదు, వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ, కన్నీరు. దాంతో మన మరి సర్వాంగ కవచం కూడా మనం పెట్టుకుని సైతాన్ని జయిస్తూ జయ జీవితం యేసుతో టీవీగాను పోదామా అని మనం ముందుకు సాగిపోవాలి. 5, విధేయత ద్వారా సంతోషిస్తాం. భార్య భర్తల మీద ప్రేమ మేలు చేస్తుంది. విరిగిన హృదయం దేవుడు ఉంటాడు. విధేయత, వినయము అది ఘనతలోకి వస్తుంది. గౌరవము, కీర్తి సంతోషంలోకి నడిపిస్తుంది. దైవోక్తి లేని ఎడల కట్టు లేక తిరుగుతారు. కట్టడిగల జీవితము సంతోషం కలిగిస్తుంది. కొన్ని పరిమితులు ఉండాలి. కాలేజీలో మరి రూల్స్ అన్ని పెట్టినప్పుడు ఆ అందరూ పాటించలేనప్పుడు అందరూ కాలేజ్ నుంచి వెళ్ళిపోయినా చాలామంది వెళ్ళిపోతే ఒక మరి ఆ స్త్రీకి యవన కాలంలోనే చక్కగా పాటిస్తే అది మంచిగా పాస్ అవ్వడమే కాకుండా అది బెస్ట్ అవార్డు స్కూల్లో మంచి ప్రవర్తన అవార్డు పొందుకున్నారట. చూడండి, మరి ఎంత చక్కగా ఆ కట్టుడ ఉపయోగించుకుని మరి మంచి గిరిలో వాళ్ళు పెట్టుకున్న రూల్స్ అన్ని పాటించగలిగిన నియమాలు పాటిస్తే నిజంగా ఘనత వస్తుంది, వినయ విధేయతలే కలిగి ఉంటారు. ఈ తర్వాత ఆరోది, ఇతరులకు సహాయపడితే మనకి ఆనందం కలుగుతుంది. పిరిగితనము లోభం పనికిరాదు. ప్రసంగి 3:12. తర్వాత మనలో విశ్వాసం కూడా ఉంటే మన ధైర్యం పుట్టించి సంతోషాన్ని ఇస్తుంది. తర్వాత కలిగిన దాంట్లోనే ఉన్న దాంట్లోనే మరి తృప్తి కలిగి ఉంటే సంతోషం దాగి ఉంటుంది. ఆ తర్వాత ఇతరులతో పోల్చుకోకూడదు. ఇతరుల్ని ఎప్పుడు కూడా పోల్చుకోకుండా మరి పరిశుద్ధతలతో మాత్రం దేవుని పరిశుద్ధతలో పోల్చుకుంటే మనం దేవుని వైపున గురి పెట్టుకుని ఆయన స్వభావం అంతా రూపాంతరం పొందే అనుభవంలోకి వస్తే అందము, కులము, మరి ధనము, హోదా పోల్చుకోకుండా నిర్మలంగా మనకిచ్చిందే చాలు, ప్రాప్తం ఎంతో అంతే, దేవుడింతే ఇచ్చాడు అనుకుని తృప్తిపడి ఆయన వైపులో సంతోషంగా ప్రార్థిస్తూ పోతే మన దేవుడు తగిన కాలంలో హెచ్చిస్తాడు. మత్తయి 5:1-12 మరి ఆత్మ విషయమే దీనిలో ధన్యతలన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ కూడా అష్టభాగ్యాలు కూడా అవన్నీ మనం మన్నం చేసుకుంటూ ఉండాలి. దాంట్లో ఆనందం కలుగుతుంది, సుగుణాలన్నీ కలుగుతాయి. తర్వాత 9, అసంతృప్తి సంతోషాన్ని కలిగించదు. వ్యర్థ సంభాషణలు అవన్నీ తగ్గించుకోవాలి. తర్వాత మరి అన్ని అనుభవాల్లో మనం తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా మీరు రండి. మత్తయి 25:31 చాలా మంచి మాట్లాడేవి. అదంటే రోగిగా ఉంటే చూడవచ్చారా, మరి అంటే పరదేశనే ఉంటే చూడారా, మరి చెరసాల్లో ఉంటే వచ్చారా, మరి ఆకలిగా ఉంటే అన్నం పెట్టారా, దిగంబరిగా ఉంటే బట్టలు ఇచ్చారా. ఏదంటే ఎప్పుడు అడిగామో ఎప్పుడు వచ్చావయ్యా అంటే మిక్కిలి అల్పులైన నాకు సహోదరులు చేస్తే నాకు చేసినట్టే. ఇది మనం ఎన్ని మనం పాటించగలిగితే ఆనందం కలుగుద్దండి నిజంగానే. అని ఒక ఆయన రోజునట బస్సు ఎక్కేవాడట. పేదవాడు ఎక్కి కూర్చునేవాడట. తర్వాత ఎవరన్నా వచ్చి సీట్ లేకపోతే గబుక్కుని లేచి అలా సీట్ ఇచ్చేవాడట. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మరి ఇంకొకళ్ళు అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూర్చుంటాడు. తర్వాత ఇంకొకళ్ళు వస్తే ఆ వృద్ధురాలైనా ఎవరైనా ఉంటే గబుక్కుని లేచేవాడట. అట్లా ఆ బస్సు వెళ్ళేదాకా 5-6 సార్లు లేచి స్థలం ఇచ్చేవాడట. ఆ ఫస్ట్ ఇచ్చిన ఆయన తర్వాత ఎంతమందిని గమనించిన ఆయన చూసి, ఏంటి బాబు నువ్వు ఇలా చేస్తున్నావు అంటే, నాకేమీ ధనం లేదు, నేను ఎవరికి ఇవ్వటానికి ఏమీ లేదు, నేను ఈ రకంగా సంతోషిస్తాను, మరి ఈ కొద్ది సమయం వాళ్ళకి ఆనందం కలిగించేటట్టుగా, ఆదరణ కలిగించేటట్టుగా ఆ స్థలం ఇవ్వగలిగిన సంతోషంతో నా హృదయం ఉప్పొంగిపోద్ది. అలాగే మనం కష్ట సమయాలు ఉండే వాళ్ళకి ఒక మంచి ఊరట కలిగిన మాట కానీ, మన చేతిలో ఏదైనా ఉంటే సహాయం కానీ ఏదైనా చేయగలిగితే వచ్చే ఆనందం ఇంకా దేంట్లో ఉండదండి. ఆ పేదవాడు ఎంత చక్కటి ఆలోచన పెట్టుకున్నాడండి. ఆ రకంగా ఇతరులకు మేలు చేయడానికి అదొక చక్కని సహకారం, అది చక్కని ఆనందాన్ని కలిగించే దేవుడు ఇష్టపడేటువంటి మంచి పని ఎన్నుకున్నాడు. అలాగే మన చిన్న చిన్న పనులు ఎన్నుకుని ప్రభు కొరకు చేస్తే మంచి విశ్వాసంగా దేవుడు చాలా గుర్తుంచుకుంటాడండి. ఇవన్నీ మనసులో పెట్టుకుని ప్రభు కొరకు మంచి జీవితాన్ని జీవించడానికి దేవుడు మనల్ని అందరూ సిద్ధపరచుగాక. నేను చాలా మరి ఈ రోజు 2 సంవత్సరాల నుంచి నేను ఈ మెసేజెస్ మరి రిపీట్ చేయకుండా ఏదో ఒక పొరపాటుగా ఏదైనా ఒకసారి రిపీట్ చేసినా అన్ని కొత్త కొత్త ఆలోచనల్ని ప్రభు దగ్గర అడుక్కొని అందరికి పంపిస్తున్నానండి. మీరు ఎంతవరకు వింటున్నారో నాకు తెలియదు, కానీ ఒక్కసారి నా వారం అంతటికి ఒక్క మెసేజ్ అన్నా వినగలిగితే నేను ఇంతమందికి పెట్టే ఈ మెసేజెస్ అన్నిటికీ మరి నాకు తృప్తి, దేవునికి సంతోషం. మరి ఈ పనిలో ప్రభు నా ప్రోత్సాహం ఇస్తారని నేను ఆశపడుతూ నేను ఇవన్నీ సందేశాలు మీకు అందిస్తున్నాను. దీని ఈ కృపకై నేను ఈ పరిచర్యకై ప్రభువుని ఎంతగానో ఆనందిస్తున్నానండి. దేవుడు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.